దేశీయ స్టాక్ మార్కెట్లు ఫ్లాట్ గా ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ స్వల్ప నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. Jio Finance, Maruti Suzuki, Apollo Hospital షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతుండగా టెక్ మహీంద్రా, హెచ్సిఎల్ టెక్ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఓవరాల్ గా ఈ రోజు మార్కెట్ కి సంబంధించి పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మనం వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, అలాగే గుడ్ మార్నింగ్ రాజేంద్ర గారు.
Good morning, madam.
Rajendra గారు, ముందుగా మీరు చెప్పండి, నిన్న నెలవారీ ఆప్షన్స్ ఎక్స్పైరీ రోజు ఉండగా వాలటిలిటీ పరంగా ఎలాంటి మూవ్మెంట్ కూడా కనిపించలేదు. వాలటిలిటీ ఇండెక్స్ కూడా స్థిరంగా ఉంది. మరి ఈ రోజు సూచీలు ఎలా ఉండే అవకాశం ఉంది?
రైట్, ఈ రోజు actually month end last day of trading అండి. అఫ్ కోర్స్ నిన్న మంత్లీ ఆప్షన్స్ ఎక్స్పైర్ అయినప్పటికీ మంత్లీ చార్ట్ ఫార్మేషన్ అనేది ఈ రోజు జరుగుతుంది. Because ఈ రోజు ఫ్రైడే అండ్ రేపు మార్కెట్స్ లేవు కాబట్టి. సో డెఫినెట్లీ సైడ్ వేస్ లోనే ఉండే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. గతంలో కూడా మనం చూసాం, 24,000 25,000 పైన 3-4 టైమ్స్ అటెంప్ట్ చేసినప్పటికీ అది సస్టైన్ కాలేకపోయింది. ఇన్ఫాక్ట్ నిన్న కూడా మనం చూస్తే కనుక స్మార్ట్ మనీ ఏదైతే ప్లే చేసిందో అది క్లియర్లీ 24,800 దగ్గర ప్లే చేయడం చూసాం. సో ఈ నేపథ్యంలో లాస్ట్ 3 డేస్ గా ఏదైతే ప్యాటర్న్ ఉందో అదే ప్యాటర్న్ కొనసాగే ఛాన్సెస్ ఉంది. సో నిఫ్టీ పరంగా మనం చూస్తే కనుక I think 3 day high మనం తీసుకోవాలి 24,864. సో ఆల్మోస్ట్ ఇక్కడే ఒక రెసిస్టెన్స్ పాయింట్ ఉంది. ఇన్ కేస్ అది బ్రీచ్ అయింది అంటే కనుక 26th మే హై ఏదైతే ఉందో 25,079, అక్కడ ఒక క్లియర్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ ఉంది. సో విక్స్ కూడా మీరు అన్నట్టు చాలా చాలా కూల్ అయినప్పటికీ వొలటాలిటీ అనేది అస్సలు లేదు. సో మనం చూసాం, ఇండియా పాకిస్తాన్ ఒక చిన్న వార్ అయినప్పుడు ప్రాబ్లీ 23 వరకు వెళ్ళిన విక్స్ ఇప్పుడు ఆల్రెడీ 16 దాకా వచ్చేయటం చూసాం. సో ఫియర్ అయితే మార్కెట్ లో లేదు, కానీ ఒక డైరెక్షన్ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాలి. So all in all Nifty breakout రావాలి అంటే కనుక I think previous swing high or monthly charts లోకి వెళ్ళి చూస్తే కనుక అక్టోబర్ హై ఏదైతే ఉందో 25,234, అది దాటితేనే నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంది. అఫ్ కోర్స్ డౌన్ సైడ్ మనకి చాలా చాలా క్లియర్ సపోర్ట్ కనిపిస్తుంది 24,630. So all in all 24,600 and 25,300 మధ్యలోనే నిఫ్టీ కదలాడే ఛాన్స్ ఉంది. సో ఇక బ్యాంక్ నిఫ్టీ ఎవ్రీ డే మనకి ఆల్మోస్ట్ డోజీ బార్స్ రావటం చూస్తున్నాం. సో అన్సర్టనిటీ బార్స్ అంటాం వీటిని. సో క్లియర్లీ ఒక డైరెక్షన్ లెస్ మూవ్ అనేది మనకి బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తుంది. ఒక క్లియర్ మైల్డ్ రేంజ్ లోనే 54,500 నుంచి 55,800 మధ్యలో ట్రేడ్ అవుతాం మనం చూస్తున్నాం. సో ఈ రేంజ్ బ్రీచ్ అవుతేనే నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంది. మనందరికి తెలిసిందే, 56,098 అనేది ఆల్ టైమ్ హై బ్యాంక్ నిఫ్టీ. అది దాటితేనే అగైన్ 1500 పాయింట్స్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఒకవేళ స్వింగ్ లో 54,440 cut అయింది అంటే కనుక ఈక్వల్లీ 1500 పాయింట్స్ కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఈ మధ్యలోనే there is a trading opportunity. I think lower levels లో one should try to buy with stop losses రెండు ఇండిసెస్ కూడా.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ రాజేంద్ర గారు. నాకు ఒక చిన్న సజెషన్ అండి టూ స్టాక్స్ మీద. నేను సుజ్లాన్ ఎనర్జీ 72 రూపీస్ లో 6 మంత్స్ బ్యాక్ పర్చేస్ చేశాను. అది ఈ రోజు ఇప్పుడు రీచ్ అయింది సార్ అమౌంట్ ఆ ప్రైస్ కి. అది ఎగ్జిట్ అవ్వచ్చా, హోల్డ్ చేయమంటారా ఒకటి. And SMS pharma entry point చెప్పండి. రెండు సజెస్ట్ చేయండి.
Right, I think Suzlon is a high beta name and కొద్దిగా రిస్క్ తో కూడుకున్న స్టాక్ అండి. గతంలో కూడా చూసాం మనం, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో 86 దాకా వెళ్ళి యాజ్ లో యాజ్ 46 దాకా రావటం చూసాం. సో బెస్ట్ థింగ్ ఇలాంటి స్టాక్స్ ఏంటంటే, ఇన్ఫాక్ట్ ఇది నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేయడం చూసాం, ఒక సూపర్ డూపర్ రిజల్ట్స్ రావటం చూసాం. అందుకోసం ఈ 11 to 12% ఏదైతే ఉందో అది హైలో ఉంది. సో గతంలో కూడా మనం చూసాం, చాలా బాగా రిజల్ట్స్ వచ్చిన స్టాక్ 1-2 డేస్ తర్వాత ఫిజిల్ అవుట్ కూడా అయిపోవటం చూసాం. కాబట్టి నా సజెషన్ అయితే మీరు 50% you should book profits. ఎందుకంటే ఈరోజు గ్యాప్ ఏదైతే ఉందో మేబీ 66, 68 మళ్ళీ డౌన్ వచ్చే ఛాన్స్ ఉంది. అక్కడ you can rebuy. And I think SMS Pharma లాంటి స్టాక్స్ లో entry point is very difficult to assess అండి. దాని రేంజ్ మనం చెప్పగలం, అంటే డిమాండ్ జోన్ మనం చెప్పగలం. సో ఆల్ these days ఇది 260 అనేది ఒక క్లియర్ రెసిస్టెన్స్ గా ఉన్నది. Now it will become a support. So 256 లో ఒక గ్రేట్ సపోర్ట్ ఉంటుంది స్టాక్ కి. And of course 285 దాటింది అంటే కనుక మేబీ ఇది 300, 320 దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఈ స్టేజ్ లో risk to reward is great. Again ఈ స్టాక్ కూడా ఈ రోజు రిజల్ట్ ఉందండి. సో ఆ రిజల్ట్ చూసినాక మేబీ ఒక గుడ్ రిజల్ట్ వస్తే కనుక ఇది ఈజీగా 285, 300 ఇమీడియట్లీ వెళ్ళే ఛాన్స్ ఉంది. రిజల్ట్స్ బాగాలేకపోతే అదే 250, 256 దగ్గర ఎంట్రీ పాయింట్ అయితే డెఫినెట్లీ కనపడుతుంది.
రైట్ సార్, ఇంకో కాల్ ఉన్నారు కిషన్ గారు. కిషన్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
నమస్కారం అండి ప్రసాద్ గారు, రాజేందర్ గారు. నా దగ్గర పరాగ్ మిల్క్ ఫుడ్స్ అనేది 210 లో తీసుకున్నాను. అదే రేంజ్ లో ఉంది, 500 ఉన్నాయి. ఉంచుకోమంటారా, లాంగ్ లో లాభం తీసుకోమంటారా? ఇంకొకటి bike hospital, by B for Bombay, Y for Yashoda, K for Karnataka, bike hospital లాభాల్లో ఉన్నాను, తీసుకోమంటారా, లాభాలు ఉంచుకోమంటారా?
రాజేంద్ర గారు, మీరే చెప్పండి.
థింక్ బైక్ హాస్పిటల్ నా ఉద్దేశంలో this is listed in Bombay అండి. So very thinly traded name. So ఎన్ఎస్సిలో అయితే రావట్లేదు data, but I think stock is okay as of now. ఎందుకంటే టెక్నికలీ మనం చూసినా కూడా ప్రాబ్లీ వీక్లీ చార్ట్స్ లోకి వెళ్ళి చూస్తే కనుక ఒక new high, previous swing high ఏదైతే ఉందో అది అచీవ్ అయ్యే ప్రయత్నం చేస్తుంది, which is 106 అనమాట. సో అక్కడ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో మీ ఎంట్రీ పాయింట్ అయితే కరెక్టే ఉంది. 106 ఇది బ్రేక్ అయితే 120 దాకా కూడా అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఒకవేళ స్టాప్ లాస్ పెట్టాలి అంటే కనుక ప్రాబ్లీ 73 దగ్గర ఉంది, చాలా దూరం ఉంది స్టాప్ లాస్. Because stock మనకి 52 నుంచి ఆల్మోస్ట్ 97 లాస్ట్ 4-5 వీక్స్ లోనే పెరగటం చూసాం కాబట్టి. సో డెఫినెట్లీ కొద్దిగా రిస్క్ తో కూడుకున్న నేమ్, మంచి ప్రాఫిట్స్ ఉంటే కనుక 105, 106 దగ్గర you should book partial. And Parag Milk మనం చూస్తే కనుక ప్రాబ్లీ ఇది ఇక్కడే ఇప్పుడే ఒక న్యూ హై ఫార్మేషన్ కి ప్రయత్నిస్తుందండి. సో ఈ స్టాక్ కూడా మనం చూసాం, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో 290 నుంచి ఆల్మోస్ట్ ఈ మార్చ్ లో 135 దాకా రావటం చేసాం. Now it is 212. In fact ఈ month high 221. So swing high 236 దగ్గర I think there would be great resistance. So last year October the maybe ఒకవేళ మీరు ప్రాఫిట్ బుక్ చేయాలంటే 236 దగ్గర you can book partial profits. But దీనికి కూడా should have a stop loss, ఎందుకంటే కొద్దిగా హై బీటా నేమ్. ఈ స్టేజ్ లో 100 and 200 moving average అయితే ఉందో 186 దగ్గర స్టాప్ లాస్ ఉంది.
రైట్ సార్, వినోద్ కుమార్ గారు అడుగుతున్నారండి, dish TV, Suzlon fresh buy చేయొచ్చా ప్రజెంట్ ప్రైస్ లో షార్ట్ టర్మ్ కోసం అని అడుగుతున్నారు.
No, Dish TV is a completely avoidable stock అండి. సో ఇదంతా ఏంటంటే it's only event based and manipulator nature ఉన్న స్టాక్ అది. సో కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. సుజ్లాన్ ఇప్పుడే మనం ఆన్సర్ ఇచ్చామండి. సో 12% పెరిగినాక కొన్ని there is no sense ఇక్కడ నుంచి. అఫ్ కోర్స్ ఇక్కడ నుంచి 80 అవుతుంది అంటే కనుక డెఫినెట్లీ అవుతుంది. సో డౌన్ సైడ్ ఎక్కడ ఉంది అంటే కనుక again 66. So ₹6 up side కి and maybe ₹8 down side కి we should play. So ఈ స్టేజ్ లో అయితే డెఫినెట్లీ అడ్వాంటేజ్ అయితే కాదు. మేబీ 66, 67 వస్తే కనుక సుజ్లాన్ ఎంట్రీ పాయింట్ అయితే one should try.
Right sir, అలాగే సత్యనారాయణ మూర్తి గారు అడుగుతున్నారండి, JP power, Ratan power, Yes bank తీసుకోవచ్చా లాంగ్ టర్మ్ కోసం అడుగుతున్నారు.
లాంగ్ టర్మ్ కావాలంటే ఎప్పుడు మొట్టమొదటి చూడవలసింది ఆ కంపెనీలలో సత్తా ఉందా లేదో చూడాలండి. జేపీ పవర్ కనుక అడిగి నుంచి వస్తుంటే ఇప్పుడు యాక్చువల్ గా ఈ క్వార్టర్ లో వచ్చిన రిజల్ట్స్ చూస్తే 25 మార్చ్ లో వచ్చిన రిజల్ట్స్ చాలా డిసప్పాయింటింగ్ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటు కూడా కొనకూడదు. రేటు తగ్గింది కదా అని కొనవలసిన కంపెనీ కాదు. ఆ కంపెనీలో సత్తా తక్కువ ఉంది కాబట్టి ఆ కంపెనీ కొనకూడదు. మిగతా కంపెనీలో రాజేంద్ర గారు మీరు కూడా కవర్ చేస్తున్నారు.
I think very very small caps అండి అడిగింది. So JP power, Ratan power ఇవన్నీ కూడా very very minute names. So వీటిలో ఉండటం it's not a great idea, ఎందుకంటే సడన్లీ స్టాప్ లాసెస్ ఎలా ట్రిగర్ అవుతాయో we don't know. And చాలా సార్లు చూసాం హాఫ్ అయిపోయే దాఖలాలు కూడా ఉన్నాయి వీటిల్లో. So I don't think you should go in. Maybe Yes Bank trading opportunity కోసం you should try. Only thing ఏంటంటే స్టాప్ లాస్ కంపల్సరీగా 16 కింద క్లోజింగ్ బేసిస్ పెట్టాలి. కరెంట్లీ 21 ఉంది అండ్ ఈ స్టేజ్ లో 27 is the up side. So ₹6 కోసం if you want to try Yes Bank try చేయొచ్చు. But again risk to reward definitely favourable లేదు ఇక్కడ, ఎందుకంటే ₹5 stop loss and ₹6 up side కాబట్టి మేబీ ఈ స్టాక్ అరౌండ్ 19 ఆఫ్ వస్తే కనుక అప్పుడు you should try to buy. Otherwise ఈ స్టాక్ కూడా అవాయిడబుల్.
రతన్ పవర్ పర్టికులర్ గా నుండి అందులో ఉన్న ప్రమోటర్స్ కొన్న ఇన్వెస్ట్మెంట్ 44% ఉంటే అందులో దాదాపు మొత్తం ప్లెడ్జ్ చేస్తున్నారు. అంటే ఫైనాన్షియల్ గా విపరీతమైన స్ట్రెయిన్ ఉన్న ప్రమోటర్స్ కంపెనీని పైకి తీసుకెళ్ళడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. దాని ప్రకారం ఫండమెంటల్స్ గా చూసినా అంటే strength of the company promoters చూస్తే మాత్రం ఈ పాయింట్ లో కొనుక్కోవడానికి it is not advisable at all.
Right sir, ఇంకొక కాల్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. వెంకట్ గారు, వెంకట్ గారు చెప్పండి, మీ ఏ stock గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
Good morning. Good morning and good morning to Prasad garu and Rajendra Prasad garu.
Good morning అండి.
Morning sir.
I want to know about the ఈ టైంలో నేను ఎంటర్ అవ్వచ్చా లేదా బజాజ్ ఆటో అండ్ ఇన్ఫో ఇది HCL Tech and Tech Mahindra, ఈ మూడు ఈ ప్రైస్ లో నేను ఎంటర్ అవ్వచ్చా లేదో కాదు.
బజాజ్ ఆటో గురించి ఏమో మీరు అడుగుతున్న కంపెనీల్లో మంచి కంపెనీయా కాదా అంటే అది ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ అండి. యాక్చువల్గా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం పెద్దగా ఉండదు. పైగా టూ వీలర్స్ లో ఉన్న కంపెనీ, ఫోర్ వీలర్స్ కాదు. అంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ విపరీతంగా అమెరికాకి ఏం పంపించే కంపెనీ లేదు కాబట్టి ఇందులో భయపడక్కర్లేదు. ఇందులో కాకపోతే ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఆటోమొబైల్స్ కి అనిశ్చితి వరల్డ్ వైడ్ గా ఉన్నప్పుడు కొద్దిగా హెడ్విండ్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా భయపడటం, ఆలోచించాల్సి తప్పితే లాంగ్ టర్మ్ లో ఉంచుకోవాలంటే మాత్రం ఏ మాత్రం భయపడకుండా కొనుక్కోవచ్చు. Long term prospects are intact. India economic growth బాగుంటుంది, యావరేజ్ హౌస్ హోల్డ్ ఇన్కమ్ పెరుగుతుంది, డిస్క్రిషనరీ స్పెండింగ్ పెరుగుతుంది, ఆటోమొబైల్స్ కన్సంప్షన్ కూడా పెరిగి తీరుతుంది. అందువల్ల లాంగ్ రన్ లో మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా కొనుక్కోవచ్చు.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, మోహన్ గారు. మోహన్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
ప్రసాద్ గారు, రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర Zensar Technologies and Jindal Saw and Devyani International ఒక 3 ఇయర్స్ నుంచి ఉన్నాయండి. అండ్ జెన్సార్ లో నేను 200 రూపీస్ రేంజ్ లో తీసుకున్నాను, మంచి ప్రాఫిట్ లో ఉన్నాను. అండ్ జిందాల్ సా 215 లో తీసుకున్నాను. అండ్ దేవ్యాని వచ్చేసి 160 ఆ రేంజ్ లో తీసుకున్నాను. కానీ నాకు ఈ దేవ్యాని ఒకటి ప్రాఫిట్స్ ఇవ్వట్లేదు. ఈ ఒక్క స్టాక్ గురించి రాజేందర్ గారిని చెప్పమనండి. జిందాల్ సా అండ్ జెన్సార్ టెక్నాలజీస్ ప్రసాద్ గారిని చెప్పానండి ప్లీజ్.
వెరీ గుడ్, ఎవరేం చెప్పాలో కూడా మీరు చెప్పేశారు, మంచి పని. Zensar Technology is actually fully priced అండి. అంటే this bad company కాదు, it's good company. But good company అయినా కూడా మనకి లాభం వచ్చినా మనకి మక్కువ పెరిగి దాని మీద ప్రేమ పెంచుకోవడం అనేది, ప్రేమ దమా తీసి పక్కన పెట్టగలిగితే కనుక this is the time for you to book the profit. 25 March results కూడా వచ్చేసాయి. ప్రస్తుతం ఉన్నటువంటి వర్కింగ్స్ ప్రకారం చూస్తే 880 900 కన్నా పెరిగే ఛాన్స్ లేదు. అంటే ఇక్కడ నుంచి ఓన్లీ 4-5% ప్రాఫిట్ కి నా లెక్క ప్రకారం ఫేర్ ప్రైస్ రీచ్ అవడానికి ఉంది. అందువల్ల మేమైతే any company when the results are announced దానికి ఫేర్ ప్రైస్ కి మధ్యన గ్యాప్ కనుక 10 15% కన్నా తక్కువ ఉంటే better to move to the better stocks. కాబట్టి according to me you should book the profit in this. గారు మీరు technology.
Yeah, Devyani, it's a very clear trading name అండి. సో మీరు 3 ఇయర్స్ బ్యాక్ కొన్నాక అటు స్వింగ్స్ చూస్తే కనుక 2022లో 215 హై వెళ్ళి 133 లో రావటం చూసాం. అగైన్ 2023లో 227 వెళ్ళి అగైన్ 142 లో రావటం చూసాం. అగైన్ మొన్న ఈ మధ్య కూడా, అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్లో 222 దాకా వెళ్ళి అగైన్ 130. సో ఇలాంటి ట్రెండ్ మీరు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు you should keep trading అండి డెఫినెట్లీ. సో ఒకవేళ నేను 160, 180లో నేను కొని 3 ఇయర్స్ హోల్డ్ చేస్తానంటే this is not the stock, ఎందుకంటే it's not a unidirectional, it's very very volatile name. So ఈసారి 200, 220 వస్తే కనుక you should try to exit partially, and next time if you want to keep a stop loss, I think you should keep that around 157 కింద closing basis. So all in all, ఈ stock as of now 150 to 230 మధ్యలో ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. Higher end of the range లో should definitely sell. In fact 16th మే రోజు ఇది ఆల్మోస్ట్ 990 దాకా కూడా వెళ్ళటం చూసాం. So it's a trading name, definitely should keep trading in Devyani International.
Sir, Vinod Kumar గారు అడుగుతున్నారండి, యథార్థ హాస్పిటల్ 535 రూపీస్ లో కొన్నారంట, హోల్డ్ చేయాలా సెల్ చేయాలా 6 మంత్స్ కోసం అని అడుగుతున్నారు.
యథార్థ హాస్పిటల్స్ లో ఒకే ఒక్క ఫ్యాక్టర్ చూడాల్సింది ఏంటంటే హాస్పిటల్ ఇండస్ట్రీకి ఇండియాలో ప్రాస్పెక్ట్స్ బాగుంటాయండి. బట్ జస్ట్ because hospital ఇండస్ట్రీకి బాగుంటుందని ఈ కంపెనీ కూడా ప్రస్తుతం లాభాల్లో ఉంది కాబట్టి కొనుక్కున్నాం కాబట్టి 530లో అట్టే పెట్టుకోవాలంటే మనం కొనటానికి కారణం లాభం కోసం కాబట్టి దాని యొక్క ఫెయిర్ ప్రైస్ చూస్తుంటే దాదాపుగా ఇప్పటికి 530 మన లెక్క ప్రకారం ఆల్రెడీ 514 515లో ఉంది. పైగా దీని PE ratio 38, అంటే బ్రహ్మాండమైన పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉండాల్సినంత PE ratio దీనికి ఆల్రెడీ ఉంది. సో నా లెక్క ప్రకారం this is fully priced. ఆయన కొన్న రేటు మర్చిపోయి ప్రస్తుతం ఇంతకన్నా పెరగడానికి అవకాశాలు తక్కువ కనపడుతున్నాయి కాబట్టి నా లెక్క ప్రకారం వెంటనే అమ్ముకోవాలి. Because promoters కూడా ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా కనపడట్లేదు, because part of their holding system is already pledged. So ఏ రకంగా చూసినా ప్రమోటర్స్ వీక్ గా ఉన్నప్పుడు కంపెనీ ప్రాస్పెక్ట్స్ బాగుండటానికి అవకాశం తక్కువ. ఒకవేళ రేటు పెరిగితే మ్యానిపులేషన్ కూడా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నా లెక్క ప్రకారం this is the time to exit.
Right sir, ఇంకొక కాల్ ఉన్నారు గంగాధర్ గారు. గంగాధర్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, రాజేంద్ర గారు. సార్, ప్రసాద్ గారు, నేను మూడు స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. నా పోర్ట్ఫోలియోలో ఉన్నాయి మూడు, M&M, SBI, Indian hotels. ఈ మూడు యాడ్ చేసుకుంటూ పోవచ్చా ఫర్ 2-3 ఇయర్స్ కి?
మీరు 2-3 ఇయర్స్ అనేది అడిగితే అంటే ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటుందండి అప్రోచ్. మా అప్రోచ్ ఎలా ఉంటుందంటే ఎంత పెద్ద కంపెనీ అయినా రేట్ వస్తే అమ్ముకోవటం ఒకటి ముఖ్యం. రెండోది ప్రతి కంపెనీకి 3 నెలలకు ఒకసారి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తే ఒక కన్ను వేసి ఉంచడం రెండు చేయాలి. సో లాభాలు వస్తే కూడా తీసుకోకుండా నేను 3 ఏళ్ళు ఉంచుకుంటానంటే 3 ఏళ్ళు మీకు నాకు తెలుస్తుంది, కానీ market will not give you any more return. అందుకని నా ఉద్దేశం ప్రకారం ఆ అప్రోచ్ కన్నా కొద్దిగా కేర్ఫుల్ గా ఉంటే బెటరు. లేకపోతే M&M అన్నారు. M&M మీరు అడిగిన 3 కంపెనీలు ఎస్బీఐ, M&M కానీ ఎస్బీఐ కానీ అన్ని కూడా they are very good stocks. ఏ రకంగా భయపడగల. స్టేట్ బ్యాంక్ అయితే నేను డేటా కూడా చూడను, ఖచ్చితంగా ఉంచుకోవాలి, ఉంచుకునే తీరాలి. ఇంట్రెస్ట్ రేట్ సైకిల్ తగ్గే టైంలో ఎస్బీఐకి వచ్చే లాభం మిగతా బ్యాంకులకు రాదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోవాలి. M&M గురించి అడిగారు. M&M కూడా ఆటోమొబైల్స్ లో ఉన్న ఇండియాలో ఉన్న కంపెనీలో ఇన్నోవేషన్ మాక్సిమం పెద్దపీట వేస్తే బ్రహ్మాండంగా దూసుకెళ్లిపోతున్న కంపెనీ. పైగా దాదాపుగా 3,70,000 మార్కెట్ క్యాప్ ఉన్నది. దీనికి వాళ్ళ ఫెయిర్ వాల్యూ చూస్తే 3,000 ఉంటే మన మార్కెట్ రేట్ లో దాదాపుగా 3,700, అంటే దాదాపుగా ఇంకా దాదాపుగా 20% 25% కూడా పెరగడానికి ఛాన్స్ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది కూడా అమ్ముకోకూడదు. కొనుక్కుంటూ పోవాలంటే ఉన్న కంపెనీల్లోనే ఇంకా ఎక్కువ పెట్టుకోవటం మంచి పద్ధతి కాదు. మీరు ఎక్కడ పెట్టినా డబ్బులు మంచి కంపెనీలు కొంటే లాభాలు వస్తాయి కాబట్టి మీరు కొన్న కంపెనీలు అంటే మూడింటినే సెలెక్ట్ చేసుకోకండి. మంచి కంపెనీ లేదో అడిగి మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేసుకోండి, కానీ ఈ కంపెనీలోనే ఇంకా ఇంకా పెట్టుకుంటాను అనేది అంత మంచి పద్ధతి కాదు. So diversification is very very important. నా లెక్క ప్రకారం మీరు అన్ని మంచి కంపెనీలు ఉన్నారు, మూడు ఉంచుకోగలిగినవి.
ఓకే సార్, బాలసుబ్రహ్మణ్యం గారు అడుగుతున్నారండి, రిలయన్స్ పవర్ బై చేయొచ్చా ప్రజెంట్ ప్రైస్ లో అని అడుగుతున్నారండి.
I think that is a risky bet అండి. సో మనం చూసాం రిలయన్స్ పవర్ అనిల్ అంబానీ ఫెయిల్ అయిపోయినాక స్టాక్ ఎట్లా బిహేవ్ చేసిందో మనం చూసాం. సో ఈ స్టేజ్ లో it's not worth. Maybe ఒక డీప్ కరెక్షన్ వచ్చి ప్రాబ్లీ స్టాక్ ఇంకా కిందకు వస్తే కనుక you should try to buy, otherwise అది అవాయిడబుల్ స్టాక్ అని చెప్పొచ్చు అండి. పవర్ సెక్టర్ లో ఉండాలంటే there are better names.
Right sir, మరో కాలర్ ఉన్నారు విశ్వేశ్వరరావు గారు. విశ్వేశ్వరరావు గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
నమస్తే అండి, అడగండి.
సార్, నేను ఈ మంత్ ఆల్కెమ్ 5200 కొనుక్కున్నానండి, ఉంచుకోవచ్చా ల్యాబొరేటరీస్?
ఆల్కెమ్ లాబొరేటరీస్ కదండి, దానికి ఇంకా రిజల్ట్స్ రాలేదండి.
అవునండి.
యాక్చువల్గా ప్రస్తుతం వరకు నా దగ్గర ఇంకా డేటా రాలేదు. కానీ డేటా కనుక వస్తే చెప్పొచ్చు. కానీ ప్రస్తుతానికి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు కొనుక్కునే కంపెనీ ఏది కొన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైంలో ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టండి. ఆల్కెమే కనుక చూస్తే రిజల్ట్స్ బాగుంటే ఉంచుకోవాలని చెప్పాలి. కానీ ఇప్పుడు ఒక్క నిమిషంలో చెప్తాను, నా స్క్రీన్ చూపిస్తున్నాను మీకు. అది సొంత డేటా రావట్లేదు, అది మీరు కవర్ చేస్తే బాగుంటుంది. First
Think Alkem is a very very weak name. ఒకవేళ మీరు F&Oలో కొని మంత్లీ కోసం కొన్నట్టయితే I don't think it will give you much money అండి. సో మీరు 5200లో కొన్నారు, మేబీ ఆ ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ రిజల్ట్స్ బాగుంటే కనుక 5600 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అక్కడ you should try to exit. There are better names ఒకవేళ ఫార్మా నేమ్ లో ఉండాలంటే. ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో ఆల్మోస్ట్ 6400 నుంచి 4400 దాకా రావటం చూసాం. I think March లో బాటమ్ అవుట్ అయింది. అక్కడ నుంచి ఒక most of the mid cap names లాగే ఇది కూడా రిట్రేస్మెంట్ మోడ్ లో ఉంది. సో ఆ రిట్రేస్మెంట్ 5700 దగ్గర ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ ఉంది. అక్కడికి వస్తే కనుక should try to exit అని నా సజెషన్.
రైట్ సార్, కేసీ గారు అడుగుతున్నారండి, ఆర్తి ఇండస్ట్రీస్ కొనొచ్చా అని అడుగుతున్నారండి.
ఆర్తి ఇండస్ట్రీస్ కదండి,
అవునండి.
ఆర్తి ఇండస్ట్రీస్ కొనకూడదు. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ మధ్యన రిజల్ట్స్ కనుక చూస్తుంటే కంటిన్యూస్ గా ఫాల్ వస్తుందండి. దాదాపుగా 7% పైన మార్జిన్ ఉన్న కంపెనీకి ఇప్పుడు పడిపోయి 4.5% వచ్చింది. ఇది 25 మార్చ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత. So any company that is on the declining profit margins ఉంటే కనుక అప్పుడు కొనుక్కోవాలి అంటే బాగా డిస్కౌంట్ లో ఉన్నా కూడా కొనకూడదు నా లెక్క ప్రకారం రిటైల్ ఇన్వెస్టర్లు. ఈ కంపెనీ డిక్లైనింగ్ ట్రెండ్ లో ఉంది, పైగా ఫుల్లీ ప్రైస్డ్, యాక్చువల్గా over price ₹445 is according to me the fundamentals justify. కానీ ఇప్పుడు ఆల్రెడీ 475 ఆ రేంజ్ లో ఉంది కాబట్టి ఇమీడియట్ గా అమ్ముకుని క్యాష్ చేసుకోవాలి.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు రవి గారు. రవి గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
రాజేంద్ర గారినండి. ఇప్పుడు ఈ రేట్లో టాటా మోటార్, జియో ఫైనాన్స్ కొనొచ్చా? అది వచ్చి మల్లియన్ డక్ అది కూడా కొనొచ్చా?
టాటా మోటార్ డెఫినెట్లీ అక్యుములేట్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది ఒక బాటమ్ ఫార్మేషన్ జరిగింది. ప్లస్ మంత్లీ చార్ట్లకు వెళ్ళి చూస్తే కనుక లాస్ట్ మంత్ మనం హ్యామర్ ఫార్మేషన్ అంటాం. సో చాలా చాలా bullish signal. So Tata Motors లో ఇప్పుడు ఏంటంటే ప్లే 535 పైన ఉన్నంత కాలం ఇది డెఫినెట్లీ అప్ ట్రెండ్ లోనే కొనసాగే ఛాన్స్ ఉంది. దీనికి బ్రేక్అవుట్ 847 దగ్గర ఉంది. అంటే ఇక్కడ నుంచి 140, 150 rupees up side potential easy కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి కిందకి రాదంటే కనుక వస్తుంది. ఎందుకంటే మార్కెట్ ఒకవేళ పడింది అంటే కనుక ఇది ఈజీగా మొన్నటి స్వింగ్ లో ఏదైతే ఉందో 630 దాకా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో మీరు మొత్తం క్వాంటిటీ ఇక్కడ కొనకుండా at least 50% you should try to buy ఇక్కడ 720 ఆ రేంజ్ లో, అండ్ బ్యాలెన్స్ 50% 660 అలా వస్తే కొనొచ్చు. లేదంటే 775 దాటినాక you should try to buy. So pyramiding అంటాం దాన్ని మనం, యావరేజ్ ఎలా చేస్తామో అప్ ట్రెండ్ లో కూడా అలానే we should try to do. So I think Tata Motors అది ప్లే ఈజీగా ఇది అగైన్ 900 వరకు కూడా అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. సో జియోలో కూడా ఒక బాటమ్ ఫార్మేషన్ జరిగిందండి. ఎప్పుడైతే ఇది నిఫ్టీలో యాడ్ చేశారో I think 200 ఏదైతే డబల్ బాటమ్ ఫార్మేషన్ ఉందో ఎగ్జాక్ట్లీ అక్కడికే రావటం చేసాం. As of now about 200 moving average trade అవుతుంది. ఓన్లీ కన్సర్న్ ఏంటంటే 200 to 280, 290 rather 90 rupees within 3 months పెరిగింది కాబట్టి కొద్దిగా సైడ్ వేస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. లేదంటే 30% రీట్రేస్మెంట్ అంటే ఓ 30-40 రూపీస్ కూడా కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈవెన్చువల్లీ ఇది అరౌండ్ 330, 340 దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. 40 రూపీస్ ఇక్కడ నుంచి కూడా అప్ సైడ్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక 50% అండ్ ఒకవేళ మార్కెట్ కరెక్ట్ అయ్యి if it comes to 250, I think you should be fully invested in Jio Finance.
Right sir, Venkanna గారు కాల్ చేశారు. వెంకన్న గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే సార్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కృతజ్ఞతలు, మంచి ప్రోగ్రాము.
ఓకే అండి,
Thanks అండి.
నేను అడగవలసింది ఏంటంటే వీనస్ ట్యూబ్స్ అండ్ పైప్స్ ఒక 100 షేర్లు కొనాలనుకుంటున్నా. దానికి ఎవరు చెప్పినా ఏం లేదు, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, అవకాశం ఉందా, కొనొచ్చా కొనకూడదా?
సార్, వీనస్ పైప్స్ లాంటి కంపెనీలో మీరు ట్రేడింగ్ చేయడానికి వీలుగా కొని స్టాప్ లాస్ పెట్టుకుంటానంటే కొద్దిగా నాకు వినటానికే భయంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి కంపెనీ మొత్తం కలిపి చూస్తే 3,000 కోట్ల మార్కెట్ క్యాప్. ప్రస్తుతం లాస్ట్ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచో కాకుండా 5 ఇయర్స్ నుంచి డేటా తీస్తే ఎప్పుడైనా 1 ఇయర్ రిటర్న్స్ కనుక నిఫ్టీకి మిడ్ క్యాప్ చూస్తూ ఉంటే మనకి కొన్నిసార్లు నిఫ్టీ మిడ్ క్యాప్ బాగుంటుంది, మిడ్ క్యాప్ స్టాక్స్ బాగుంటాయి, కొన్నిసార్లు నిఫ్టీ బాగుంటాయి. ప్రస్తుతం గడిచిన 4 సంవత్సరాలుగా మిడ్ క్యాప్ ప్రభంజనం కొనసాగిన తర్వాత ప్రస్తుతం రెండు ఒకే రేంజ్ లో ఉన్నాయి. అంటే రాబోయే రోజుల్లో లార్జ్ క్యాప్ బయాస్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. అందువల్ల ఇటువంటి సమయంలో ఇటువంటి చిన్న చితకా కంపెనీలు కొనుక్కోవటం అనేది వెరీ రిస్కీ. సో ఈ కంపెనీ కొనటమే అనవసరం. కొన్నాక స్టాప్ లాస్ పెట్టుకున్నా మీరు అమ్మాలంటే అమ్మలేరు, ఒకేసారి లార్జ్ సెల్లింగ్ వస్తే. సో నా లెక్క ప్రకారం this should be completely left away. Fair price చూస్తే కూడా 1433, ఆల్రెడీ 1400 దగ్గర ఉంది. సో ఏ రకంగా చూసినా కొనటానికే వీలు కాదు. మీ దగ్గర ఉన్న కంపెనీ కూడా తక్కువ నెంబర్ ఉన్నా కానీ అమ్మేసుకుని వేరే దాంట్లోకి వెళ్ళిపోవడం మంచిదని నా ఉద్దేశం.
రైట్ సార్, శివనాగ గారు అడుగుతున్నారండి, టాటా స్టీల్ 174 రూపీస్లో కొన్నారంట అండి, 6 to 7% లాస్లో ఉన్నారంట, ఏం చేయమంటారని అడుగుతున్నారు.
టాటా స్టీల్ ఈ కంపెనీకి ఇండియాలో ఉన్న మార్కెట్ మూలంగానే రాదని, ఇంటర్నేషనల్ మార్కెట్ మూలంగా విపరీతంగా పైకి కిందకి వెళ్ళిపోతా ఉంటుంది. మెటల్ సెక్టర్ అంతా కూడా ఇంటర్నేషనల్ గా ఎప్పుడైతే ట్రేడ్ లో అనిశ్చితి వచ్చిందో, అంటే టారిఫ్ల భయం పట్టుకుందో ప్రపంచం మొత్తానికి, ఇటువంటి కంపెనీలకి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లోకల్ కన్సంప్షన్ ఏ కంపెనీ అయితే, ఏ కంట్రీ అయితే విపరీతంగా ప్రొడక్షన్ చేసుకుందో, చైనా లాంటి కంట్రీలు, సౌత్ కొరియా లాంటి కంట్రీలు, ఈ టారిఫ్ల భయం వస్తే టారిఫ్ లేని ఇండియా లాంటి కంపెనీలు గుమ్మరించేస్తారు. అందువల్ల టాటా స్టీల్ కి నియర్ ఫ్యూచర్ లో ప్రాస్పెక్ట్స్ బాగుండే అవకాశం కనపట్టలేదు. ఫేర్ ప్రైస్ చూస్తే 168, ఆల్రెడీ 165 2-3లో ఉంది. సో ఇది కూడా ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు, ఉన్నా కూడా వదిలించుకుని వేరే సెక్టర్లోకి వెళ్ళిపోవడం మంచిది.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు మురళీ గారు. మురళీ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
యాక్చువల్గా నేను మోతిలాల్ ఓస్వాల్ పిఎంఎస్ లో 50 lakhs invest చేశానండి. అయితే ఈ లాస్ట్ 5, 4, 5 మంత్స్ బాగా క్రాష్ అయ్యి అరౌండ్ 20% డౌన్ అయిపోయింది. నా ఇప్పుడు వెళ్ళిపోయి ఆల్మోస్ట్ జస్ట్ ఒక 2 lakhs దాకా డిఫరెన్స్ ఉంది. దీంట్లో కంటిన్యూ చేయమంటారా, బయటకు వచ్చి ఓన్గా ఇన్వెస్ట్ చేసుకోమంటారా? సేఫేనా?
అంటే మనం ఒకటి గుర్తుంచుకోవాలండి, మీరు అడుగుతున్నది మార్కెట్ లో ఉన్న ఇంకొక ఇంటర్మీడియరీ, మోతిలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ అంటే ఇంకొక బ్రోకరు, పిఎంఎస్ అన్నీ ఉన్నాయి. వాళ్ళ గురించి నేను కామెంట్ చేయటం అనేది అనైతికం, అంటే నీతి తక్కువ పని అనమాట, చేయకూడదు. ఎందుకంటే మీరు కొనుక్కునేటప్పుడు మీరు అన్ని కన్సిడర్ చేసే పెట్టుకోవాలి, పిఎంఎస్ లో పెట్టారు కాబట్టి. మీరు చేయవలసిందల్లా ఆ కంపెనీలో ఉన్న పోర్ట్ఫోలియో ప్రాస్పెక్ట్స్ బాగున్నాయో లేవో ఆలోచించుకోగలగాలి, లేదా you have to take a long deep breath and then take a decision. అలా మేము ఆ మ్యూచువల్ ఫండ్ లో వాళ్ళ పిఎంఎస్ తీసేయని చెప్తే కనుక బయాస్ అడ్వైస్ ఇచ్చిన ఉంటుంది. We are forbidden, ఎవరి గురించి బ్యాడ్ గా మాట్లాడకూడదు, గుడ్ గానే మాట్లాడకూడదు. So I would prefer to stay out of that.
Right sir, thank you sir. ఈ రోజు మార్కెట్స్ పై మీ విశ్లేషణ తెలియజేసినందుకు thank you Prasad గారు, అలాగే thank you Rajendra గారు. చూసారు కదా, ఇది ఇవాళ ఏబిఎన్ బిజినెస్.